నమస్కారం అండి. Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ ఈనాటి అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు మండలం రామన్నగూడెం నుంచి శ్రీ పామర్తి వెంకట నాగేంద్రరావు గారు మన పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. ఇది గత కొంతకాలం ఇది గత కొంతకాలంగా తన పంట పొలం నందు జామ సాగు చేస్తూ అధిక దిగుబడి సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శం కలిగిస్తున్నారు. నమస్కారం నాగేంద్ర గారు.
నమస్కారం అండి.
నాగేంద్ర గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపండి.
నా పేరు పామర్తి వెంకట నాగేంద్రరావు అండి. ఏలూరు జిల్లా అండి, నూజివీడు మండలం, రామన్నగూడెం అండి. నేను రెండు ఎకరాల్లో ఒక పది సంవత్సరాల నుంచి జామ సాగు చేస్తున్నానండి. ఈ జామ గురించి పాడి పంటల కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఈ స్టూడియో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
నాగేంద్ర గారు, మొదట మీ గ్రామంలో నేలలు ఏ విధంగా ఉంటాయండి?
మా గ్రామంలో పైన ఇసుక ఉంటుందండి, కింద ఎర్రచెక్కు నేలలు ఉంటాయండి. రేవడి నేలలు అయితే ఉండవండి. మాకు వరి పొలాలు పనికొచ్చే నేలలు చాలా తక్కువగా ఉంటాయండి. మా గ్రామంలో ఎక్కువ ఈ జామ, ఈ హార్టికల్చర్ క్రాప్స్ బాగా, కొబ్బరి ఇవన్నీ కూడా బాగా సాగు చేస్తుంటామండి రైతులందరూ కూడా.
మీ యొక్క గ్రామంలోని అంటే నీటిపారుదల ఏ విధంగా ఉంటుంది? అంటే కాలువల ద్వారా నీరు వస్తుందా లేదా బోర్ల ద్వారా నీరు పెడుతున్నారండి మొక్కలకి?
మొత్తం కూడా బోర్ల ద్వారానండి సాగు. మొత్తం కూడా మొత్తం కూడా బోరు వ్యవసాయమేనండి. కాలువల ద్వారా పెరిగి సరిగ్గా రావట్లేదండి వాటరు.
నాగేంద్ర గారు, ఇప్పుడు మీరు జామ సాగు చేస్తున్నారు కదా, ఈ జామకు కావాల్సిన మొక్కల్ని మీరు ఎక్కడి నుంచి సేకరిస్తారండి? ఇది
మాకు ఈ రామన్నగూడెం, ఒట్టుగుడిపాడు, ఇటు రావిచర్ల చుట్టుపక్కల గ్రామాల్లో మాకు ఈ జామంట్లు కట్టి అమ్ముతారండి. అవన్నీ కూడా అలహాబాద్ సఫేదా కానీ, ఫార్టీ నైన్ కానీ, మళ్ళీ ఇంకా క్రాసింగ్ సఫేదా అని ఇలాంటివి కూడా రైతులే స్వచ్ఛందంగా తయారు చేసుకుని వాళ్ళకి పోని మిగిలిన కొంచెం కావాల్సిన వాళ్ళకి కూడా అమ్ముతుంటారండి.
ఓకే.
ఒక్కొక్కంటూ గతంలో అయితే ముప్పై రూపాయలు అలా ఉండేదండి, ప్రస్తుతం యాభై రూపాయలకి చేరింది సార్.
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఇప్పుడైతే కొత్తగా అయితే హైడెన్సిటీ ఎకరానికి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మొక్కలు కూడా వేస్తున్నారండి. మేము గతంలో ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు అవుతుందండి సాగు చేసి. అవి వచ్చేసి అయితే ఎకరానికి రెండు వందల యాభై మొక్కలే సాగు చేసామండి. అవి
ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఒక ఎకరానికి రెండు వందల యాభై మొక్కలు వేసామండి అప్పుడు.
ఓకే అండి. ఈ
ఇప్పుడు హైడెన్సిటీ పద్ధతిలో ఎకరానికి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మొక్కలు వేస్తున్నారు.
ఇప్పుడు ఏమైనా మీరు ఏమైనా ఐడెన్సీ పద్ధతిలో ఏమైనా సాగు చేస్తున్నారా?
మాకు ఇంకా క్రాప్ అవ్వలేదండి, ఇంకా అది four or six two years వరకు కూడా మాకు ఇంకా ఉంటుందండి. అయిన తర్వాత కానీ నెక్స్ట్ చేసేది మాత్రం హైడెన్సిటీలోనే చేస్తామండి, టెక్నాలజీని ఉపయోగించి.
ఓకే ఓకే. అంటే ఐడెన్సిటీలో బాగుంటుంది అంటారా, మామూలుగా నార్మల్ పద్ధతిలో బాగుంటుంది అంటారా?
ఇప్పుడు హైడెన్సిటీ కూడా బాగుంది అంటున్నారండి, కొంతమంది సాగు చేస్తూ ఉన్నారు. మాది పాత పద్ధతిలో ఉంది, దిగుబడి కూడా బాగానే ఉంది కాబట్టి ప్రస్తుతం దానికి ఆ క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ బలం ఇవన్నీ కూడా తయారు చేసుకుని ఈసారి హైడెన్సిటీ పద్ధతిలో వేయాలని చెప్పని నిర్ణయించుకున్నామండి.
చూశారు కదా, శ్రీ పామర్తి వెంకట నాగేంద్ర గారు తన విలువైన సమాచారాన్ని పాడి పంటల ద్వారా రైతులకు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.